ఇది లైట్ ఏం లైట్.
అన్న, బ్రీఫ్ లా వన్ వీక్ లా చెప్పు.
చెప్పండి.
నేను అరుణ్ కుమార్, న్యాయవాదిని. గతంలో telangana ప్రభుత్వంలోనే అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ గా అడ్వకేట్ జనరల్ ఆఫీస్ లో పనిచేయడం జరిగింది. అక్కడ కూడా మాకు మమ్మల్ని ఎందుకు తీసుకున్నారా, మమ్మల్ని ఏ విధంగా మా అభివృద్ధిని తొక్కిపెట్టాలని, ఖచ్చితంగా మా భవిష్యత్తును నాశనం చేయాలని చెప్పి ప్రభుత్వంలోకి తీసుకోవడం జరిగింది. మేము అనే అనేక రకమైన అవమానాలను కూడా ఎదుర్కోవడం జరిగింది. కులం పిచ్చి ఉన్న ఈ వ్యక్తి దేనికి పనికిరాడన్న విషయం ఇప్పుడు ప్రజలకు ఒక్కొక్కటిగా అర్థమవుతుంది. కేసుల మీద కేసులు, కుట్రల మీద కుట్రలు, కాళేశ్వరంలో మింగిన డబ్బులు, వేలాది ఎకరాల సర్వకాశీ ల్యాండ్స్ ని ఏ విధంగా కొట్టేసిండ్రు, అట్టడుగు బడుగు బలహీన వర్గాలకు చెందిన కౌలు రైతుల ఉసురు తగిలి ఈ రోజు ప్రభుత్వం కోల్పోయారు. ఆ పార్టీ కూడా ఉండదు. ఆ పార్టీ కూడా ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ కోరుతున్నాం మేము. ప్రభు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము ఫిర్యాదు చేయదలుచుకున్నాం. ఇవన్నింటి మీద కూడా పెద్ద ఎత్తున విచారణ జరగాలి. వందల కొద్ది కుట్రలు బయటకు వస్తున్నాయి, వందల కొద్ది కుంభకోణాలు బయటకు వస్తున్నాయి. గత ప్రభుత్వం చేసిన కుంభకోణాలు, లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు మూటగట్టుకున్న అధికారులను పోలీసులు ఖచ్చితంగా చర్య తీసుకుంటామన్న అక్నాలెడ్జ్మెంట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది.
పోలీసులు ఏమన్నారు?
దీని మీద చర్య తీసుకుంటారని అయితే మేము భావిస్తున్నాం. This is the case of constitutional breach, రాజ్యాంగ ద్రోహం, రాజ్యాంగ ద్రోహం by ex chief minister K Chandrashekar Rao. ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి ప్రణీత్ రావు అనే ఒక ఎస్ఐబి ఆఫీసర్ డిఎస్పితో కలిసి దా లక్షల మంది ఫోన్లను ట్యాప్ చేసి సీక్రెట్ ఇన్ఫర్మేషన్లను సేకరించి వాళ్లను వాళ్ళ పబ్బం గడుపుకోవడానికి ఎంతమంది జీవితాలతో ఆటలాడిందనేది ప్రణీత్ రావును సస్పెండ్ చేసి ఆయన డెస్ట్రాయ్ చేసిన హార్డ్ డిస్క్ లో ఉన్న ఇన్ఫర్మేషన్, తర్వాత పోలీసులతో ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ప్రణీత్ రావును సస్పెండ్ చేయడంతో పూర్తి అనుమానాలు, గతంలో ఉన్న అనుమానాలు నివృత్తైనాయి. Farm house case, Pilot Rohith Reddy కేసులో మేము గతంలోనే రాష్ట్ర హైకోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ చేయాలి ఫోన్ ట్యాపింగ్లపై అని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగింది. అప్పట్లో ఇంత సీరియస్నెస్ లేదు. అప్పుడు గవర్నమెంట్ లో ముఖ్యమంత్రిగా చంద్రశేఖరరావు గారు ఉన్నప్పుడు ఆ కేసు మీద ఉన్న ప్రభావం వల్ల మేము ముందుకు వెళ్ళలేకపోయినాం. కానీ ఈ రోజు పూర్తి స్థాయిలో రూఢి అయింది. వన్ వేల మంది గవర్నమెంట్ అధికారులు, జ్యుడిషియరీలో ఉన్న న్యాయమూర్తులు, ఈవెన్ గవర్నర్ గారి ఫోన్ కూడా ట్యాప్ అయిన సందర్భం ఇన్వెస్టిగేషన్ లో బయటికి వచ్చిన సందర్భంలో పూర్తి స్థాయి మీడియా ఇన్ఫర్మేషన్లను క్రోడీకరించి ఈ ఫిర్యాదు చేయడం జరిగింది. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్న ఒక ముఖ్యమంత్రి రాజ్యాంగ విరుద్ధంగా రాజ్యాంగ ద్రోహం, హోమ్ మినిస్ట్రీ ఆఫ్ ఇండియన్ గవర్నమెంట్ పర్మిషన్ లేకుండా ఏ ఒక్క వ్యక్తి సెల్ ఫోన్ డాటాను సేకరించడం కానీ, సెల్ ఫోన్ కన్వర్జేషన్ ని సేకరించడం కానీ అది నిబంధనలకు విరుద్ధం. అంటే చట్టాలను అణగదొక్కుతూ అవమాన చట్టాలను అవమానించే రకంగా ఏదైతే చర్య ఉందో అది దేశద్రోహం కింద కూడా వస్తుంది. ఖచ్చితంగా it amounts to breach of Indian constitution. భారత సార్వభౌమాధికారాన్ని కూడా హెచ్చ హెచ్చరించినట్టు, ధిక్కరించినట్టు అవుతుంది. కాబట్టి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావును ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఏ వన్ గా మార్చి పూర్తి స్థాయి ఇన్వెస్టిగేషన్ చేయాలని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. మేం కాదా కేసీఆర్ గారు వెంట ఉన్నది? తెలంగాణ ఉద్యమంలో మేము ఎన్నో ఆశించినాం, ఎంతో ఊహించుకున్నాం. అన్నింటిని మీద మన్ను పోసి అందరి ఆశలను అడియాసలను చేసి పన్నెండు వందల మంది తెలంగాణ బిడ్డల ప్రాణాలను బలిపెట్టి తెలంగాణ సాధించుకుని అధికారంలో పబ్బం గడుపుకొని కోట్లాది రూపాయలు మూటగట్టుకుని తిరిగి ఎవరైతే తెలంగాణ కొరకు పనిచేసినారో వాళ్ళ ఫోన్లను కూడా ట్యాప్ చేసి నీతి బాహ్యంగా, చట్టబాహ్యంగా ఈ కార్యక్రమాలన్నీ సిగ్గుశరం లేకుండా చేసిన ఆ వ్యక్తి ఖచ్చితంగా చట్టబద్ధంగా శిక్షకు అర్హుడు. కాబట్టి ప్రణీత్రావుతో పాటు ఎవరైతే అధికారులు ఉన్నారో ఎస్ఐబిలో గాని తర్వాత అంతకంటే మించిన స్థాయిలో రిటైర్ అయి కూడా వీళ్లకు సహకరించిన వ్యక్తులను పూర్తి స్థాయి శిక్షించాలి. అంతేకాకుండా మేము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా వెళ్ళదలుచుకున్నాం. పార్టీ అధి అభ్యర్థిత్వాలను అన్నింటినీ రద్దు చేయాలని చెప్పి మేము కోరబోతున్నాం. ఈ పార్టీ ఇంకా ఎంతవరకు కొనసాగడానికి హక్కే లేదు. ఇటువంటి పనులు చేసిన ఒక రాజకీయ పార్టీ అధికారులు, లాయర్లు, ఆఖరికి విలేకరుల ఫోన్లను కూడా ట్యాప్ చేసిన నీచ మనస్తత్వం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి గారిది. ఎందుకు అంత అభద్రతాభావం? మిమ్మల్ని ఎంతో ఉన్నతిగా ఉన్నత స్థాయిలో ఊహించుకున్న ప్రజలకు ఆశనిపాతంగా మీరు కోట్ల రూపాయలు మూటగట్టుకుని వేలాది ఎకరాలు మీరు మూటగట్టుకున్నా కూడా ఏ ఒక్కరు కూడా ప్రశ్నించకున్నా కూడా వాళ్ళ వ్యక్తిగత ఇన్ఫర్మేషన్, రాజ్యాంగం ప్రసాదించిన హక్కు, రాజ్యాంగం ప్రతి పౌరుడికి ప్రసాదించిన హక్కు రైట్ టు ప్రైవసీని భగ్నం చేసే విధంగా కొన్ని వేలు లక్షల మంది ఫోన్లను మీరు ట్యాప్ చేసినారు. అదే మీ కొంప ముంచింది. లక్షల మంది ఫోన్ ట్యాప్ చేసి ఎంతమంది ఫోన్లు మీరు వినగలిగినారు అనేది మీ విచక్షణకు వదిలేస్తూ ఖచ్చితంగా చట్టబద్ధమైన చర్యలను మాత్రం మేము కోరుకుంటున్నాం.